హాయ్ అండి, welcome back to our channel Srihoney vlogs and tips. ఈరోజు అయితే మా మిద్దె తోటలోని ఇంకో కొత్త చెట్లు అయితే వేసేస్తున్నాము. అదేంటంటే కొత్తదాని కాదండి, ఆల్రెడీ మనకి ఉంది శంఖం పూల చెట్టు అండి. ఇది మీషోలో ఆర్డర్ పెట్టాను అనమాట. 10 రకాల శంఖం పూలు అని ఉంది. అందులోని ముద్ద పువ్వులు అలానే రేక పువ్వులు కలర్స్ అయితే ఉన్నాయి. మరి ఏమొస్తాయి అనేది చూడాలి. ఇక్కడ వచ్చేసి టబ్లోని రెడ్ సాయిల్, కోకోపీటు, వర్మి కంపోస్ట్తో పాటు మనం ఉల్లిపొట్టు కూడా కలుపుకొని మిక్స్ చేసేసుకొని పెట్టుకున్నాము. ఇలా పెట్టుకున్న దాంట్లోని ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఈ విత్తనాలు అలానే కోకోపీట్ కూడా ఇచ్చాడండి. వీటితో ఫ్రీ సీడ్స్ కూడా ఇచ్చాడు. అవి ఇందులో చూపించలేదు, తర్వాత చూపిస్తాను. ఈ పైన ఇలాగా ఎప్సమ్ సాల్ట్ వేసుకొని దాన్ని కూడా కొంచెం పై పైన ఇలాగా సదరేసుకుంటున్నారు మా అత్తయ్య. ఈ విధంగా అయితే విత్తనాలు తీసేసుకొని మీరు హోల్స్ లాగా పెట్టుకొని అందులో కూడా వేసుకోవచ్చు. 2 సీడ్స్ అలాగా కూడా వేసుకోవచ్చు. కానీ మా అత్తయ్య ఇలాగా మొత్తం అయితే స్ప్రెడ్ చేసేసి వేస్తున్నారు అనమాట. ఇలా వేసేసిన తర్వాత వీటిపైన ఆల్రెడీ మనకి కోకోపీట్ ఇచ్చాడు కదా, ఆ కోకోపీట్ని కూడా దీంట్లో అనేది పైన వేసేసాము. ఈ విధంగా వేసేసుకొని దీన్ని మళ్ళీ జాగ్రత్తగా మట్టి వేసుకుంటే మట్టి వేసుకోవచ్చు, లేదనుకుంటే జాగ్రత్తగా ఈ మట్టిని కప్పేయాలండి. వాటరింగ్ అయితే చేసుకోవాలి. ఇలా కప్పేసిన తర్వాత నీట్గా, మరి ఎక్కువ వాటర్ అయితే పోసేసుకోకూడదు. ఇవి మొలకలు వచ్చిన తర్వాత అప్డేట్ అయితే ఇస్తాను. అలానే మన ఛానల్ని చూస్తూ ఉండండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.